నమస్కారం. దేవుని ప్రేమను చూడాలంటే అసలు ఎక్కడ చూడాలి? దేవుని ప్రేమకు యేసే ఖచ్చితమైన ప్రతిరూపం అనేది క్రైస్తవంలో ఒక చాలా బలమైన వాదన. సో ఈరోజు మనం ఆ వాదన లోపలికి వెళ్ళి దాని వెనుక ఉన్న అర్థమేంటి, దాని పునాది ఏంటి, మరి దాని ఫైనల్ ఎక్స్ప్రెషన్ ఎలా ఉంటుందో స్టెప్ బై స్టెప్ చూద్దాం.
రైట్, ఇక మొదలు పెడదాం. అసలు ఈ టాపిక్లోకి వెళ్లాలంటే ఫస్ట్ మనం ఒక ప్రాబ్లంని అర్థం చేసుకోవాలి. ఇది చాలా ప్రాథమికమైనది, కానీ చాలా పెద్ద సవాలు.
చూడండి, ఈ ప్రశ్న మనకి సృష్టికర్తకి సృష్టికి మధ్య ఎంత పెద్ద గ్యాప్ ఉందో చూపిస్తుంది. ఒకవైపు అనంతమైన దేవుడు, మరోవైపు పరిమితమైన మనం. ఈ గ్యాప్ వల్లే దేవుణ్ణి నిజంగా పూర్తిగా తెలుసుకోవడం అసాధ్యమనిపిస్తుంది. ఈ సమస్యే మనం ఇప్పుడు చేయబోయే అన్వేషణకు స్టార్టింగ్ పాయింట్.
మరి ఇంత పెద్ద ప్రశ్నకు సమాధానమేంటి? ఇక్కడే అసలు ట్విస్ట్ ఉంది. క్రైస్తవ్యం ప్రకారం సమాధానం ఏదో ఒక ఫిలాసఫీ కాదు, కొన్ని రూల్స్ కాదు. సమాధానం ఒక వ్యక్తి, యేసుక్రీస్తు. అంటే దేవుడెలా ఉంటాదో మనం ఊహించుకోవడం మానేసి దేవుడే తనను తాను ఎలా చూపించుకున్నాడో చూడమని ఇది మనల్ని పిలుస్తోంది. ఈ కాన్సెప్ట్ని సరిగ్గా అర్థం చేసుకోవాలంటే ముందుగా మనం మాట్లాడుతున్న ప్రేమ ఏంటో క్లియర్గా డిఫైన్ చేసుకోవాలి. ఎందుకంటే ప్రేమ అనే మాటని మనం చాలా రకాలుగా వాడేస్తుంటాం కదా. కానీ ఇక్కడ ఒక చాలా స్పెసిఫిక్ మీనింగ్ ఉంది.
ఇది క్రిస్టియన్ థియాలజీలో ఒక ఫౌండేషన్ లాంటి మాట. అంటే ప్రేమ అనేది దేవుడు చేసే పనుల్లో ఒకటి మాత్రమే కాదు, అదే దేవుని అసలు స్వభావం. సింపుల్గా చెప్పాలంటే దేవునికి ప్రేమ ఉంది అనడం కన్నా దేవుడే ప్రేమాస్వరూపి అనడం కరెక్ట్.
సో కొత్త నిబంధనలో దేవుని ప్రేమను చెప్పడానికి వాడిన ఒక స్పెషల్ గ్రీక్ పదముందనమాట. అదే అగాపే. ఇది చాలా ప్రత్యేకమైన ప్రేమ. అవతల వాళ్లు దానికి అర్హులా కాదా అని చూడకుండా వాళ్ల మంచి కోరుకునే ఒక సెల్ఫ్లెస్ ప్రేమ.
దీన్ని ఇంకా బాగా అర్థం చేసుకోవాలంటే మనకు తెలిసిన వేరే ప్రేమలతో పోల్చి చూద్దాం. ఈరోస్ అంటే రొమాంటిక్ లవ్, ఫిలియా అంటే ఫ్రెండ్షిప్. ఈ రెండూ ఎక్కువగా కార్షలిక్గా అంటే గివ్ అండ్ టేక్లా ఉంటాయి. కాని అగాపే అలా కాదు. అది పూర్తిగా బేషరతు, తిరిగి ఏమీ ఆశించకుండా ఇచ్చే ప్రేమ.
ఇక్కడ మనం ఒక చాలా ఇంపార్టెంట్ పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. అగాపే అనేది జస్ట్ ఒక ఫీలింగ్ కాదు, అదొక చాయిస్, ఒక యాక్షన్. బైబిల్లో 1 కొరింథీలు 13th అధ్యాయం చూస్తే ప్రేమ దీర్ఘకాలం సహిస్తుంది, దయచూపుతుంది అనుంటుంది. గమనించారా? ప్రేమను ఎప్పుడూ పనులతోనే వర్ణించారు. అంటే ప్రేమ అనేది దాని చేతల ద్వారానే ప్రూవ్ అవుతుందన్నమాట.
సరే, థియరీ బానే ఉంది. మరి ప్రాక్టికల్గా ఈ అగాపే ప్రేమ ఎలా ఉంటుంది? దానికి జవాబు కోసం మనం యేసు జీవితంలోకి, ఆయన పరిచర్యలోకి వెళ్ళాలి.
మంచి సమరయుని కథ దీనికొక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్. నా పొరుగువాడు ఎవరు అనే ప్రశ్నకు సమాధానంగా యేసు ఈ కథ చెప్పారు. ఈ కథలో అసలు పాయింట్ ఏంటంటే, యూదులు ద్వేషించే ఒక సమరయుడు గాయపడిన యూదుడికి సహాయం చేయడానికి తన టైము, డబ్బు, సేఫ్టీ అన్నీ రిస్క్ చేసి మరీ హెల్ప్ చేస్తాడు. పొరుగువాడు అంటే మన పక్కన ఉండేవాడు కాదు, అవసరంలో ఉన్నవాడికి సహాయం చేసేవాడే అసలైన పొరుగువాడు అని యేసు ఇక్కడ క్లియర్గా చెప్పారు. ఇక తప్పిపోయిన కుమారుని కథ అయితే దేవుని బేషరతు ప్రేమను ఇంకా బలంగా చూపిస్తుంది. ఆ తండ్రి తన కొడుకుని దూరం నుంచే చూసి పరుగెత్తుతాడు. ఆలోచించండి, ఆ రోజుల్లో ఒక పెద్ద మనిషి అలా పబ్లిక్గా పరుగెత్తడమంటే పెద్ద అవమానం. కాని ప్రేమ ముందు ఆ కట్టుబాట్లు ఏవీ ఆగలేదు. అంతేకాదు, ఆ కొడుకు ఏదో సారీ చెప్పడానికి రెడీ అయి వస్తే ఆ తండ్రి అది వినకుండానే అతన్ని కౌగిలించుకుని మళ్లీ కొడుకుగా పూర్తి గౌరవాన్ని ఇచ్చేశాడు. ఇదే కదా అగాపే అంటే. యేసు మాటలే కాదు, ఆయన చేతలు కూడా ఈ ప్రేమకు సాక్ష్యంగా నిల్చాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఆయన ఒక కుష్ఠురోగిని ముట్టుకున్నారు. ఆ కాలంలో అది ఎవ్వరూ ఊహించలేని పని. అలా చేసి తన పవిత్రత అపవిత్రతను జయిస్తుందని చూపించారు. రోమన్ అధికారిలాంటి వేరే జాతి వాళ్ళని కూడా మెచ్చుకున్నారు. ఆకలితో ఉన్నవాళ్లు, జైల్లో ఉన్నవాళ్లు, ఇలా సమాజంలో అట్టడుగున ఉన్నవాళ్లతో తనను తాను ఐడెంటిఫై చేసుకున్నారు.
ఇప్పుడుదాకా మనం చూసిన యేసు జీవితం, ఆయన బోధనలు, ఇవన్నీ ఒకే ఒక ఫైనల్ పాయింట్ వైపు మనం నడిపిస్తున్నాయి. ఇప్పుడు మనం ఈ కథలో క్లైమాక్స్కొచ్చేసాం, సిలువ మరియు పునరుత్థానం. ఇవి అగాపే ప్రేమకు పీక్ స్టేజ్ అని ఎందుకంటారో చూద్దాం.
చాలామంది సిలువను ఒక ఓటమిగా, ఒక విషాదంగా చూస్తారు. కానీ క్రిస్టియన్ థియాలజీలో అది అస్సలు ఓటమి కాదు. అది ప్రేమ, న్యాయం, త్యాగం, ఈ మూడు కలిసిన ఒక పవర్ఫుల్ మూమెంట్. మానవాళి సమస్యను పరిష్కరించడానికి దేవుని ప్రేమ ఎంత దూరం వెళ్ళగలదో చూపించే అల్టిమేట్ డెమాన్స్ట్రేషన్. ఈ ప్రేమ ఎలాంటిదో ఈ ఒక్క వాక్యం చాలా పవర్ఫుల్గా చెప్తుంది. మనం మంచివాళ్లం అయ్యాక దేవుడు మనల్ని ప్రేమించలేదు. మనం ఇంకా పాపులుగా దేవునికి దూరంగా ఉన్నప్పుడే ఆయనే చొరవ తీసుకుని మనకోసం చనిపోయాడు. ఇదే బేషరత్ అగాపేకి అసలైన నిర్వచనం.
ఒకవేళ కథ సిలువతోనే ఆగిపోతే అది ఒక ట్రాజెడీ అయ్యేది. కాని పునరుత్థానం ఆ మొత్తం సీనిని మార్చేసింది. సిలువలో చూపిన ప్రేమ ఊరికే పోలేదని, అది పాపం మీద మరణం మీద గెలిచిందని నిరూపించింది. ఇది ప్రేమ గెలిచిందని చెప్పే ఒక డిక్లరేషన్ అనమాట.
అయితే ఈ అగాపే ప్రేమ కాన్సెప్ట్ వేరే నమ్మకాలతో పోలిస్తే ఎంత యునీక్? దాన్ని కూడా ఒకసారి ఇతర కోణాల్లోంచి చూస్తే మనకు ఇంకా మంచి క్లారిటీ వస్తుంది.
ఈ టేబుల్లో మనం చూస్తే చాలా మతాల్లో ప్రేమ అనేది మనం చేసే పనులకి, మన భక్తికి ఒక రెస్పాన్స్గా కనిపిస్తుంది. కానీ ఇక్కడే క్రిస్టియన్ క్లెయిమ్ డిఫరెంట్గా ఉంటుంది. మానవుల యోగ్యతతో సంబంధం లేకుండా వాళ్ళు పాపులుగా ఉన్నప్పుడే దేవుడు తన ప్రేమను త్యాగపూరితంగా చూపించాడని నొక్కి చెబుతుంది.
ఈ చొరవ తీసుకునే బేషరతు స్వభావమే దీన్ని ప్రత్యేకంగా నిలబడుతుంది. సో ఫైనల్గా మనం ఇందాకట్నుంచి చూస్తున్న పాయింట్స్ అన్నిటినీ కలిపితే వచ్చే కంక్లూజన్ ఇదే. క్రైస్తవ దృక్పథం ప్రకారం యేసు ప్రేమ గురించి చెప్పిన ఒక గొప్ప టీచర్ మాత్రమే కాదు, ఆయనే దేవుని ప్రేమ యొక్క సజీవ స్వరూపం, the image of love, imago amoris.
మనం ఈ విశ్లేషణను ఒక ప్రశ్నతో ముగిద్దాం. ప్రేమ అంటే కేవలం ఒక ఫీలింగ్ కాదు. అది మనకు నష్టం కలిగినా సరే ఇతరుల కోసం చేసే ఒక పని అని ఒప్పుకుంటే అది మనల్ని, మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని, మన సంబంధాలను చూసే మన దృష్టిని ఎలా మారుస్తుంది? దీని గురించి కాస్త ఆలోచించండి.